వీరుడు. ఒక ఊరిలో రాజు అనే బాలుడు ఉండేవాడు. అతను చదువులో తెలివైనవాడు, కాని శారీరకంగా చాలా బలహీనుడు. స్కూల్లో కొందరు దుర్మార్గులు రాజును ఎప్పుడూ ఆటపట్టిస్తూ ఉండేవాళ్లు. రాజు చాలా బాధపడేవాడు, కాని ఎలాగైనా తనను తాను కాపాడుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాజు ఒక గురువుగారి గురించి విన్నాడు. ఆ గురువుగారు ఎంతోమంది బలహీనులను శక్తిమంతులుగా మార్చారు. రాజు వెంటనే గురువుగారి దగ్గరకు వెళ్లి శిష్యుడిగా చేరాడు. గురువుగారు రాజుకు కఠినమైన శిక్షణ ఇచ్చారు. రాజు ప్రతిరోజు ఎంతో కష్టపడి వ్యాయామాలు చేసేవాడు. గురువుగారు అతనికి యుద్ధ విద్యలు, ఆయుధాలు వాడటం నేర్పించారు. కొన్ని సంవత్సరాల తర్వాత రాజు ఒక శక్తిమంతుడైన యోధుడిగా మారాడు. అతను తన ఊరికి తిరిగి వచ్చి తనను ఆటపట్టించిన దుర్మార్గులను ఓడించాడు. రాజు ఆ ఊరి ప్రజలను రక్షించాడు. ప్రజలందరూ రాజును ఒక వీరుడిగా కొనియాడారు. రాజు తన జీవితాన్ని బలహీనులను కాపాడటానికి అంకితం చేశాడు.